ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినార్ రేటు చాలా చాలా బాగుందండి. అది ఇండియాకి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఫ్రెండ్స్, కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 10 పైసలు అయితే ఉందండి. అలాగే మనం ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలనుకుంటే 3 దినాలు 570 రూపాయలు అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే 35 దినాల 700 రూపాయలు అయితే చెల్లించాలండి. 20,000 రూపాయలకైతే 71 దినాల 400 పిలుసు అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే 107 దినాల 100 పిలుసు అయితే చెల్లించాలండి. 40,000 రూపాయలకైతే 142 దినాల 800 పిలుసు అయితే మనమైతే చెల్లించాలి. అలాగే 50,000 రూపాయలకైతే 178 దినాల 500 పిలుసు అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే 357 దినాల అయితే 357 దినాలు అయితే చెల్లించాలి. ఇదండి ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.